ఈ శారీ మాత్రం ఖచ్చితంగా మీ wardrobe లో ఉండాల్సిందే. Hello, welcome to Mudhugumma's collection. మళ్ళీ ఒక సూపర్ బ్యూటిఫుల్ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేసాను. మార్కెట్ లో the most trending and demanding sarees ఇవి. చూడ్డానికి చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ విస్కాస్ చినాన్ మెటీరియల్. మిడిల్లో అంతా కూడా మనకి వీవింగ్ ప్యాటర్న్ వచ్చింది. Super comfortable and super soft ఉంది శారీ మొత్తం. శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ తో వీవింగ్ ప్యాటర్న్ ఉంటుంది. అండ్ బార్డర్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా, ఎలిగెంట్ గా ఉంది. నార్మల్ గా ఫెస్టివల్ టైంలో మనం శారీస్ ని ఓన్లీ పూజ వరకు మాత్రమే పెట్టుకుంటాం, ఎందుకంటే డే మొత్తం మనం వాటిని క్యారీ చేయలేం కాబట్టి. బట్ ఇలాంటి శారీస్ అయితే మనం డే మొత్తం ఈజీగా క్యారీ చేయొచ్చు. వెన్న పూస అంటారు కదా, అంత సాఫ్ట్ గా ఉందన్నమాట మెటీరియల్ అంతా కూడా. ఇలా జరీ లైన్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి డోలా బెనారసీ సిల్క్ మెటీరియల్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో టోటల్ మనకి సిక్స్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ నేను చూపించింది బ్రౌన్ కలర్, ఆ తర్వాత blue colour and purple colour, ఆ తర్వాత maroon colour, yellow colour, green colour and red colour options ఉన్నాయి. పర్సనలీ ఈ శారీకి నేను 10 ఆన్ 10 ఇస్తాను. లుక్ వైజ్ కానివ్వండి, క్వాలిటీ వైజ్ కానివ్వండి, చాలా చాలా నచ్చేసాయి నాకు. శారీ ప్రైస్ జస్ట్ మనకి 1595 with free shipping. Display చేస్తున్న వాట్సాప్ నంబర్కి మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసి ఈ ఫెస్టివ్ సీజన్లో స్టైల్ చేయండి.